తెలుగువారి number one choice Telugu matrimony.
A P liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిట్ దాఖలు చేసిన రెండు ఛార్జిషీట్లపై ఏసీబీ కోర్టు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఇరవై ఒక్క అభ్యంతరాలపై మూడు రోజుల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని సిట్ను ఆదేశించింది. దీంతో అధికారులు ఎలా ముందుకు వెళ్తారా అనే ఆసక్తి ఏర్పడింది.
ఏపీలో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో ఏసీబీ కోర్టు సిట్కు ఝలక్కిచ్చింది. లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్ల మీద అభ్యంతరాలు వ్యక్తం చేసింది. రెండు ఛార్జ్షీట్లలో ఇరవై ఒకటికి పైగా అభ్యంతరాలు తెలిపారు న్యాయమూర్తి. నిందితులందరికీ ముద్దాయి కాపీలు అందజేశారా అని ప్రశ్నించారు. ఈ కేసుకు అవినీతి నిరోధక చట్టం ఎలా అప్లై అవుతుందో చెప్పాలని అడిగారు. ఈ కేసులో సిట్ ఎంతమందిని సాక్షులుగా విచారించిందో వివరాలు ఇవ్వాలని కోరారు. ఎంతమంది సాక్షుల దగ్గర నూట అరవై నాలుగు స్టేట్మెంట్ రికార్డ్ చేశారని ప్రశ్నించింది ఏసీబీ కోర్టు. మధ్యవర్తుల రిపోర్ట్లు, సీజర్ రిపోర్ట్లు సమర్పించాలంది. లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో F I R, remand report, chargesheet చూపించాలని కోరింది. సాక్షులు డాక్యుమెంట్లను తగిన విధంగా సమర్పించాలని, ఛార్జ్షీట్లు చూపించిన డాక్యుమెంట్లకు సీఎఫ్ నెంబర్లు చూపించాలని కోర్టు ఆదేశించింది. రెండు ఛార్జ్షీట్లలో ప్రిలిమినరీ లేదా ఫైనల్ ఛార్జ్షీట్ అని చెప్పలేదన్నారు న్యాయమూర్తి. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులు ఇంకా ఫైల్ చేయకుండా ఛార్జ్షీట్ ఎలా అర్హత పొందుతుందని ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్లో మూడున్నర వేల కోట్లు ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయో టేబుల్ రూపంలో చూపాలన్నారు. కేసులో ఏడు నుంచి పదిహేను వరకు ఉన్న నిందితులను ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదని కూడా ప్రశ్నించారు. స్కామ్లో వారి పాత్రను స్పష్టం చేయాలన్నారు. ప్రతి ముద్దాయికి ఏ సెక్షన్ వర్తిస్తుందో స్పష్టంగా చెప్పాలన్నారు. ఈ కేసులో ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎన్ని రోజులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారనే వివరాలు ఇవ్వాలన్నారు. అభ్యంతరాలపై మూడు రోజుల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలిచ్చారు.